హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో ఇటీవలే గురుకుల సొసైటీల్లో ఉద్యోగాలు అయితే ఫిలప్ చేయడం జరిగింది. అయితే ఉద్యోగాల్లో చాలా అయితే పోస్టులు మిగిలిపోతున్నాయి. అయితే రానున్న నోటిఫికేషన్లో ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేయనున్నారు, ఎప్పుడు ఆ నోటిఫికేషన్ అయితే రానున్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. గురుకులాల్లో మొత్తం ఎనిమిది వేల మూడు వందల నాలుగు మందికి అయితే ఇటీవల పోస్టింగ్ అయితే ఇవ్వడం జరిగింది. గురుకుల సొసైటీలో కొత్తగా కొలువులు సాధించిన వారిలో ఎంతమంది విధుల్లో చేరుతారనేది దానిపై స్పెష సెప్టెంబర్ నెలాఖరు వరకు ఒక స్పష్టతనైతే రానుంది. ఒకటి రెండు కేటగిరీలో ఐదు వందల పోస్టులు మినహా మిగిలిన కేటగిరీలో ఉద్యోగాలకు ఎంపికైన వారికి ఆయా సొసైటీలు పోస్టింగ్ ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందనమాట. S C, S T, B C, minority, general గురుకుల సొసైటీలకు గత నెలాఖరులో ఎనిమిది వేల మూడు వందల నాలుగు పోస్టులకు గాను ఎంపికైన అభ్యర్థులకు పోస్టింగ్ ఉత్తర్వులు అయితే జారీ చేసిన విషయం తెలిసిందే. ఇవి అందుకున్న నాటి నుంచి అరవై రోజుల్లో వారికి నిర్దేశించిన చోట విధుల్లో చేరాలనేది నిబంధన. ఈ క్రమంలో కొత్తగా ఉద్యోగం సాధించిన వారంతా సెప్టెంబర్ నెలాఖరులో తప్పనిసరిగా విధుల్లో చేరాలి, లే లేకుంటే వారి నియామకం రద్దవుతుందని సొసైటీలు ఉత్తర్వుల్లో స్పష్టం చేశాయి. గురుకుల కొలువులో రెండు మూడు ఉద్యోగాలు సాధించిన అభ్యర్థులు కూడా పెద్ద సంఖ్యలోనే ఉన్నారు. రెండు అంతకంటే ఎక్కువ ఉద్యోగాలు పొందిన అభ్యర్థులు అయితే చాలామంది అయితే ఉన్నారు. అయితే తెలంగాణ గురుకుల విద్యా సంస్థల నియామకాల బోర్డు టీఆర్ఈఐఆర్బి అధికారుల అంచనా ప్రకారం పదిహేను వందల యాభై ఉద్యోగాలు మిగిలిపోయే అవకాశం ఉన్నట్లయితే చెబుతున్నారు. అక్టోబర్ మొదటి వారం నాటికి ఈ లెక్కలు తేలే అవకాశం అయితే ఉంది. ఇలా మిగిలిపోయిన ఖాళీలను వచ్చే ఏడాది రూపొందించే జాబ్ క్యాలెండర్లో చేరుస్తారని అభిప్రాయం అయితే అధికారులు వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇందులో గురుకుల విద్యా సంస్థలో ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ఎలాంటి ప్రకటన అయితే చేయలేదు. ఖాళీల ఆధారంగా వచ్చే జాబ్ క్యాలెండర్లో ప్రకటన ఇవ్వచ్చని అధికార వర్గాలు చెబుతున్నాయి. సో మొత్తం మీద ఇప్పుడు మిగిలిపోయినటువంటి ఈ పోస్టులను వచ్చే సంవత్సరం జాబ్ క్యాలెండర్లో చేరుస్తారని అయితే సమాచారం. మొత్తం ఆరు వేల నుంచి ఏడు వేల పోస్టులు అయితే ఇంకా ఉన్నట్టయితే తెలుస్తుంది గురుకులాల్లో. ఈ ఆరు వేల నుంచి ఏడు వేల పోస్టుల భర్తీకి అయితే వచ్చే జాబ్ క్యాలెండర్ అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు జాబ్ క్యాలెండర్లో ఈ పోస్టులను అయితే చేరుస్తున్నట్లయితే సమాచారం.